ఆర్కెస్ట్రా ఎక్కువైంది, వాళ్ళది అసలు వినపడటంలా. స్టేజీ మీద వాళ్ళది వినపడటం లేదు.
రామ రామ మము బ్రోవరామో దేవా, నీ దాస చరితను బ్రోవా వేగ రామ భక్త జనావనం వేడుచుంటిమో దీన శరణ్య కావవా బ్రోవవా వేడుచుంటిమో ఎంత వేడినను చింతయు నీ దయ రాదుగా రాదుగా ఎంత వేడినా గో పరిపాలక గోవింద మాంబ మనోహర మనోహర గోపరి యాగంటి పుర ప్రియ విహార దుర్జాన దురిత పహార యాగంటి పురం పరమ పావన భక్త విలాస వాతోల ఆశ ఓ పరమ పావన భక్త విలాస వాతోల వాస దీన జనావళి బ్రోచెడి దేవా దయామయా దయామయా దీన జనావళి గో పరిపాలక గోవింద మాంబ మనోహర మనోహర గో పరిపాలక యాగంటి పుర ప్రియ విహార దుర్జాన దురిత పహార యాగంటి పుర పరమ పావన భక్త విలాస వాతోలాజ ఓ పరమ పావన భక్త విలాస వాతోలాజ. శ్రీకరమైన కీర్తి మండలోపున కడప జిల్లాయందు ఘనతనపో బద్వేలు తాలూక బహుళంపుదారుడు కంది వలయ వలయందు వలయుతున్న శ్రీమద్భోతులోని యోగేంద్ర స్వామి మనసార తల్లి కోరిన బామ్మను కోర్కెతోడవజిల్తి ఈశ్వరి చరణములు తెచ్చుదానో నామది నమ్మి ఈ గాథనిపుడు తెలుపుచున్నాము వినుడు సందేహము లేదు. వీరలే ఆమదారు పురుషుడు భక్తి మీరంగపతి రూపుడి భక్తులారా.
జన్మ సాధన దేనికో జీవా, జన్మ సాధన దేనికో జీవా, జన్మ సాధన దేనికో జీవా, కర్మకు బాధ్యుడవో. జన్మ సాధన దేనికో జీవా. దారి లేని ఊరిలోన దాగియున్న కర్మ ఫలము, దారి లేని ఊరిలోన దాగియున్న కర్మ ఫలము అనుభవింపక తప్పదు జీవా, అనుభవింపక తప్పదో జీవా. జన్మ సాధన దేనికో జీవా. ఎందుకోచిన అహంభావం అంతు తెలియని మతద్వేషం, ఎందుకోచిన అహంభావం అంతు తెలియని మతద్వేషం, ముందు బ్రతుకును కానవ జీవా, ముందు బ్రతుకును కానవ జీవా. జన్మ సాధన దేనికో జీవా, జన్మ సాధన దేనికో జీవా. మనస ఈ ప్రపంచమంతయు మాయ. అన్న తమ్ములు, ఆలు బిడ్డలు, కన్న తల్లిదండ్రులు, వీరందరూ ఎక్కడి నుండి వచ్చిరి? అస్థిరముగు ఈ తనువు అశాశ్వతమైన సంపదలేమి? భార్యాభర్తలకు మోహ సంబంధములైన అనురాగముల లేక పుత్ర వాత్సల్యముల ఇవన్నీ స్థిరముగా నుండున? జీవి వచ్చినప్పుడు వెంట దేనిని కొనిరాలేదు కదా, పోవునప్పుడు కొనిపోవుటకు. తనువున్ పోయిన మీదటన్ ఈ తనువున్ పోయిన మీదటన్ బహుళ ఖేదం పొందుచున్ ఆ కాటిదాకయే జంతురుగాని చుట్టముల్ పక్కాలెవ్వరు నీ వెను వెంట చనుదేరరు. ఈ సత్యమును గ్రహించి ఈ సత్యమును గ్రహించి బాయగదేలా ఆ ఘోర సంసార విభ్రాంతులన్ తనువున్ పోయిన మీదటన్. నిశ్చయంబుగా ఇది అంతయు ఆ భగవంతుని మాయయే. కాకున్నా అందొకరు భోగి, మరొకరు జోగి. అతడు క్షత్రియుడు, ఇతడు చండాలుడు. వారు హైందవులు, వీరు మహమ్మదీయులు అనుటకు గల కారణమేమి? పరమాత్మను సృష్టి అందే ఇంతటి పక్షపాత దృష్ట్యా ఆనందదాయకమైన ఈ జీవితము ఎప్పటికీ ఏమగునో చెప్పగలవారెవరు? వ్యాధులు, వార్ధక్యములు, మరణములు తప్పవు కదా. మరణానంతరమా జీవికి కాంతయ లేక జన్మధారణయ పునర్జన్మయే నిశ్చయమైన గర్భస్థ క్రిమి అయి పుట్టి మలమూత్రములు ఎందే మసలు ఈ దేహము మలమూత్ర సమ్మిశ్ర మాంస రుధిర శల్య మాత్రమైనట్టిది మాయ బొమ్మ. కలిమిలేములలోన కష్ట సౌఖ్యముల యందు మమత పుట్టించు ఈ మట్టి బొమ్మ.